హలో అండి, welcome to A V M Designer Studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు చక్కటి kalamkari cotton sarees అండి. kalamkari cotton and ఇంకా కోటా కాటన్, కలంకారీలోని కోటా కాటన్ కూడా కొన్ని చూసేద్దాము, ఓకేనా? సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అందరూ ప్రతి ఒక్కరు కూడా థంబ్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారంటే లైక్ ప్లేస్ అవుతుంది, ఓకేనా? సో ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్ మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. టైటిల్లో కూడా వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చేసాను, ఓకే. ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీ అండి. చక్కటి కోరా కలర్ మీద ఇలా మంచి కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లో, ఆరెంజ్ కలరు అలా మొత్తం కూడా టోటల్గా యాడ్ అయింది. డిజైన్ కూడా చక్కటి లీఫ్ డిజైన్తో వచ్చేసింది. శారీ అయితే ప్యూర్ మల్ కాటన్ మీద ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. ఈ కలంకారీ కాటన్స్లో కూడా మీకు చాలా క్వాలిటీస్ ఉంటాయి. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. సో ఇది టోటల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి కట్టుకున్నా కూడా శారీ చాలా కంఫర్ట్గా చక్కగా ఉంటుంది. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు అండి, this is the pallu part. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. అండ్ ఇంకా బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి ఇలా మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉందండి. సో టోటల్ శారీ మీ కోరా కలర్ బేస్ మీదే వచ్చేస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. చాలా బెస్ట్ క్వాలిటీ. ఇందులో మీకు సిక్స్ ఫిఫ్టీ కూడా వస్తాయి కలంకారీస్లో, బట్ అది క్వాలిటీ డిఫరెంట్ అండి, దానికి దీనికి సంబంధం ఉండదు. మీకు ఇది ప్రీమియం క్వాలిటీతో వస్తుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇది మల్ కాటన్ మీద వస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే మాత్రం. నెక్స్ట్ బ్యూటిఫుల్ వన్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. చక్కటి మెరూన్ రెడ్, ఎంత బాగుందో శారీ అయితే. చక్కటి టోటల్ లీఫ్ డిజైన్ అండి, మొత్తం కూడా చాలా అందంగా ఉంది శారీ అయితే. సో ఇది వావ్, కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. మంచి రెడ్ కలర్ బేస్ మీద ఇలా లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. కింద ఇలా పీకాక్ బార్డర్ అయితే వస్తుంది శారీకి. సో నెక్స్ట్ పళ్ళు, పళ్ళు అండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఎంత బాగుందో. యాక్చువల్గా సమ్మర్ అయిపోగానే కాటన్స్ ఆపేద్దాం అనుకున్నాను, బట్ నాకు ఫ్రీక్వెంట్గా మెసేజెస్ వస్తున్నాయి కలంకారీ కాటన్స్ వీడియో చేయండి మేడం అని. సో మీ అందరి కోసం మళ్ళీ కాటన్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు మనకున్న వెదర్కి three sixty five days cotton కట్టుకున్నా కానీ హాయిగానే ఉంటుంది, అలా ఉంటుందండి. మనకి అంత హాట్గా ఉంటుంది వెదర్ వచ్చేసి. సో చూడండి ఎంత చక్కగా ఉందో, సూపర్గా ఉంది. మంచి బ్లాక్ మీద ఎంత అందంగా ఉందో శారీ అయితే. చక్కటి పీకాక్ డిజైన్ వచ్చేసి బోత్ సైడ్స్ మీకు ఇలా బార్డర్ అయితే వస్తుంది, ఓకే.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. This one వచ్చేసి ఓకే, చక్కగా ఉందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఇది ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా కట్టుకోవచ్చండి. మీకు కాటన్ శారీ అనగానే అమ్మో పెద్దవాళ్లే కట్టుకుంటారేమో కలంకారీస్ అనగానే అసలు అది లేదండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఎక్కువ వచ్చేసి మీకు యూత్ ఎక్కువ ఇష్టపడుతున్నారు, ప్రిఫర్ చేస్తున్నారు కలంకారీస్. చాలా డిగ్నిఫైడ్గా క్లాసీ లుక్తో ఉంటాయండి. మీరు చిన్న ఏజ్ వాళ్ళైతే మాత్రం మీకు చక్కగా మీకు ఏదైనా చక్కటి రెడీమేడ్ బ్లౌజెస్ క్రాప్ టాప్స్ లాగా యూజ్ చేసి ఈ శారీ కట్టుకున్నారంటే ఎంత స్టైల్గా ఉంటాయో. ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా వేర్ చేయొచ్చు కంఫర్ట్గా, మంచి ప్రైస్లో ఉన్నాయి. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్లో డిజైన్ చూడండి, వావ్ చాలా చాలా బాగుంది. మంచి చిన్న చిన్న బర్డ్స్ పిచ్చుకల డిజైన్ లాగా భలే ఉందండి శారీ డిజైన్ అయితే. ఒక డిజైనర్ లుక్గా మంచి పింక్. వావ్ ఎంత బాగుందో అండి శారీ ఓపెన్ చేస్తే చాలా క్లాస్గా ఉంది. కలర్ కాంబినేషన్ ఎస్పెషల్లీ మంచి పింక్ మీద ఇలా హాఫ్ వరకు ఇలా మీకు చిన్న చిన్న బర్డ్స్ ఇచ్చారు, ఎంత బాగుందో. కిందంతా కూడా ఇలా ట్రీస్ డిజైన్ వచ్చేసి చాలా క్లాస్గా ఉందండి. థీమ్ అంతా కూడా భలే ఉంది అసలు. సో ఇది టోటల్ శారీ లుక్ అయితే. సో దీనికి పళ్ళు పళ్ళు అండి, this one వచ్చేసి పళ్ళు. టోటల్ హ్యాండ్మేడ్ శారీస్ అండి ఇవన్నీ కూడా మీకు ఆర్గానిక్ కలర్స్ యూజ్ చేసి టోటల్ హ్యాండ్మేడ్ శారీస్ చాలా బాగుంటాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంది. సో మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది. పింక్కి పర్పుల్ ఇచ్చారు, చాలా అందంగా ఉంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. చక్కటి చాక్లెట్ కలర్, చాక్లెట్ కలర్కి మంచి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది మీకు బోత్ సైడ్స్. అసలు కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, వేరే లెవెల్. అంత బాగుంది శారీ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కోసమైనా తీసుకోవాలి అనేలాగా ఉంది శారీ అయితే. నాకైతే భలే నచ్చేసిందండి పర్సనల్గా, చాలా బాగుంది. డిజైన్ చూసుకోండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. సో టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. దీనికి పళ్ళు చూడండి, పళ్ళు కూడా హైలైట్ అని చెప్పాలి. మీకు పళ్ళులో చక్కగా పీకాక్ వచ్చేసి మీకు ఆరెంజ్ యాడ్ అయిందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి చక్కగా ఉంది. మీకు ఈ శారీలో వచ్చిన డిజైన్ వితౌట్ ఫుల్లింగ్తో ఓన్లీ బ్లూ కలర్ మాత్రం యాడ్ చేశారు. ఇక్కడ బార్డర్ వచ్చేసి బ్లూ వచ్చేసింది. ఇంకా శారీ నో వర్డ్స్ అండి, అంత బాగుంది శారీ అయితే, చాలా అందంగా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ అండి, don't miss the sari.
నెక్స్ట్ ఇది కూడా ఎక్స్ట్రాడినరీ అండి, కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా. ఏంటి అన్ని చీరలు సూపర్ అని చెప్తుంది అనుకుంటున్నారా? నిజంగా అండి, లిటరల్లీ చెప్తున్నాను, చీరలు మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అలా ఉన్నాయి. సో చూడండి ఎంత బాగుందో, ఇది కూడా చాలా చక్కగా ఉంది శారీ. ఇది కూడా మంచి ఆనంద బ్లూకి పర్పుల్ యాడ్ అయిందండి, పర్పుల్ అండ్ ఎల్లో యాడ్ అయింది. కలర్ కాంబినేషన్ చాలా అందంగా ఉంది. సో ఇది పళ్ళు, వావ్ బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి సేమ్ ఇదే డిజైన్ వితౌట్ ఫిల్లింగ్తో ఓన్లీ పర్పుల్ ఒక్కటి యాడ్ చేశారు. చాలా చక్కగా ఉంటుందండి శారీ, ఇది కూడా చాలా బాగుంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. One more beautiful traditional colour అండి, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో ఎంత చక్కగా ఉందో. సేమ్ ఇదే డిజైన్ మనం ముందు స్టార్టింగ్లో లైట్ క్రీమ్ షేడ్ మీద చూపించాము, సేమ్ అదే డిజైన్ అండి. మంచి ట్రెడిషనల్ కలరు, మెరూన్ కలరు, చాలా చక్కగా ఉంది ఇది కూడా. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి శారీ. లుక్ వైజ్గా ఎంత బాగుందో చూడండి. చక్కటి మొత్తం కూడా క్రీపర్స్ డిజైన్, బోత్ సైడ్స్ మీకు ఇలా హంసల బార్డర్ అయితే వస్తుందండి. చక్కగా ఇలా సర్కిల్లో హంసలు కూర్చున్నట్లుగా ఎంత అందంగా ఉందో బార్డర్ అయితే బోత్ సైడ్స్ వస్తుందండి. మీకు జనరల్గా కలంకారీస్కి సింగిల్ వన్ సైడ్ మాత్రమే బార్డర్ ఇస్తారు, రేర్గా టూ సైడ్స్ ఉంటుంది. చాలా చక్కగా ఉందండి ఈ డిజైన్ అయితే. సో దీనికి పళ్ళు చూద్దాము. వావ్, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది పళ్ళు. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. మీకు కోరా కలర్ మీద ఇలా మ్యాంగో డిజైన్ ఇచ్చారు, చాలా అందంగా ఉందండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అనదర్ బ్యూటిఫుల్ వన్ వచ్చేసి మంచి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉందండి. ఇది కూడా ఇంకా దీనికి ఇంక నో వర్డ్స్ నిజంగా. ఈ డిజైన్ ఎస్పెషల్లీ కలంకారీలో ఈ డిజైన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కాళహస్తి ప్రింట్స్ అంటారు కదా, చాలా బాగుంది ఇది కూడా, ఎక్సలెంట్ ఉందండి. స్టోరీ టెల్లింగ్ డిజైన్ అంటారు, కాళహస్తి ప్రింట్స్ అంటారు, అలా చక్కగా ఉందండి డిజైన్ అయితే మాత్రం. అసలు మంచి black and Kora colour red add చేశారండి, చాలా బాగుంది. టోటల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఇదంతా కూడా కాళహస్తి ప్రింట్ అయితే వస్తుంది. సో ఇలాగా ఫిగర్ మోటివ్స్ వస్తాయి. సో నెక్స్ట్ ఇది పళ్ళు, పళ్ళు కూడా చక్కగా ఉంది చూసారా. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇలా కోరా కలర్ మీద ఇలా డిజైన్ ఇచ్చారు. చాలా అందంగా ఉందండి శారీ అయితే. Don't miss the sari. Only eight fifty free షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. ఇప్పటి వరకు మనం చూసింది స్క్రీన్ ప్రింట్ అండి. ఇది వచ్చేసి ఇది కూడా ప్యూర్ కాటన్ మీదే వస్తుంది. హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి. మనకి చేతితో బ్లాక్ ప్రింటింగ్ ఉంటుంది కదా, అదనమాట hand block printing. So total sari మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి శారీ అయితే.
చీర చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ అయితే. ఇది టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది, చక్కగా ఉంది. టోటల్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్, మీకు బోత్ సైడ్స్ ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా అందంగా ఉందండి కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి this one అండి. ఇలా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీకి సేమ్ ఇదే డిజైన్, కోరా కలర్ మీద, కోరా కలర్ అనాలా చీకు కలర్ లాగా ఉందండి. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. సో టోటల్ శారీ అయితే చాలా బాగుంది. ఇది ఓన్లీ సింగిల్ ఉందండి, మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్లు ఎక్కువ లేవు కాటన్లో, ఓకేనా? ఓన్లీ సింగిల్ ఒక్కటే ఉంది. ఇది థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి. ఈ బ్యూటిఫుల్ శారీ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. చాలా చక్కగా ఉంది శారీ అయితే. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి ప్యూర్ కలంకారీ కోటా కాటన్ అండి, చాలా బాగుంటాయి ఇవి కూడా. సో ఇవి వచ్చేసి మీకు అందరూ పిక్స్ అడుగుతున్నారు. సో నేను అవైలబిలిటీ ఉన్నాయి మాత్రం ఈ వీడియోలో చూపించేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. మీకు చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఈ శారీస్. మీకు డైలీ వేర్గా బాగుంటాయి, జర్నీస్కి బాగుంటాయి, ఇలా షాపింగ్స్కి అలా వెళ్ళేటప్పుడు కూడా చక్కగా నీట్గా ఉంటాయి క్లాస్గా. సో ఇది టోటల్ కోరా బేస్ కలర్ మీద ఇలా మెజెంటా పింక్ బార్డర్ అయితే వచ్చేసింది. మీకు టోటల్ శారీ అంతా పీకాక్ డిజైన్ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే. బోత్ సైడ్స్ మీకు గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుందండి. సో ఇది ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. వీటికి పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉంది, చిన్న చిన్న లీఫ్ డిజైన్తో భలే ఉందండి. మంచి మెజెంటా పింక్ లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారు, చాలా చక్కగా ఉంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. ఇది స్టోరీ టెల్లింగ్ థీమ్తో వచ్చేసింది. మీకు ఇది వచ్చేసి మీకు పర్పుల్ షేడ్కి ఇలా గ్రీన్ అండి, గ్రీన్ కలర్ యాడ్ అయింది. సో ఇలాగా టోటల్ శారీ అయితే మీకు ఇలానే వస్తుంది, చక్కగా ఉంటుందండి. కట్టుకుంటే ఇవి బాగుంటాయి, ఇవి ఇలా చూసిన దానికన్నా కూడా కడితే భలే లుక్గా ఉంటాయండి. సో టోటల్ శారీ మీకు ఇలానే ఉంటుంది. అండ్ ఇంకా పళ్ళు బ్లౌజ్ చూద్దాము. ఇది పళ్ళు అండి, పళ్ళు అండ్ బ్లౌజ్ this one అండి. బ్లౌజ్ ఇక్కడ గ్రీన్ యాడ్ అయింది కదా, అందుకని గ్రీన్ ఇచ్చారు. చాలా చక్కగా ఉంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దండి శారీ అయితే. Thousand rupees free shipping. ఇదే డిజైన్లోనే మీకు కలర్స్ కూడా వస్తాయండి. మీకు లాస్ట్ టైం నేను వీడియో చేశాను కోటా శారీస్ నేను కట్టుకొని black and red colour combination అలా, వాటిలో అయితే ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నాను. ఒకసారి వీడియో కూడా చూడండి వీలైతే. ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను, మీకు ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్లో అవి వచ్చేస్తాయి, ఓకేనా? సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మీకు మంచి క్రీపర్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. ఇది కూడా మంచి గ్రీన్, గ్రీన్ అంటే ఇంక అసలు అట్లాంటి ఇట్లాంటి గ్రీన్ కాదు, చాలా చక్కగా ఉంది శారీ అయితే. కడితే ఎక్సలెంట్ ఉంటుందండి కలర్.
కలర్ కోసమైనా తీసుకోవాల్సిన శారీ అలా ఉంది. సో ఇది మంచిగా ఉందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. బోత్ సైడ్స్ మీకు బ్లాక్ ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు అండి. పళ్ళు కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా చక్కగా వచ్చేసింది. మంచి కలర్ అండి, చాలా మంచి కలరు, చాలా బ్రైట్ కలర్ కూడా గ్రీన్లో చక్కగా ఉంది. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి శారీ అయితే. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా మంచి పెసర గ్రీన్ కలర్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చేసింది. అద్దరిపోయిందండి ఇది కూడా. కలర్ కాంబినేషన్ అయితే చాలా అందంగా ఉంది ఈ కలర్ కూడా. సో ఇలాగా మీకు టోటల్ శారీ అంతా ఇలాగే ఉంటుందండి లుక్ అయితే. సో దీనికి పళ్ళు, పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా మీకు ఇదే శారీలో ఉన్న డిజైనే వితౌట్ ఫిల్లింగ్తో, ఓన్లీ బ్లూ మాత్రం యాడ్ అయిందండి. చీర అంతా కూడా మీకు ఇలా వచ్చేస్తుంది. చాలా చక్కగా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో చూసారు ఎంత అందంగా ఉందో. Thousand rupees free shipping. Next ఈ కలర్ చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. మంచి ఆరెంజ్ కలర్, రస్నా కలర్ వస్తుంది. అసలు ఈ కలర్కి మీకు పర్పుల్ యాడ్ అవటం వల్ల చాలా బాగుందండి లుక్ అయితే. సో మీకు టోటల్గా శారీ అంతా ఇలా వస్తుంది, కడితే చాలా అందంగా ఉంటుంది ఇది కూడా. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. వావ్, వెరీ బ్యూటిఫుల్ కదా చీర. ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. అండ్ దీనికి పళ్ళు, ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ సేమ్ అండి, మీకు శారీలో వచ్చిన డిజైనే, ఓన్లీ పర్పుల్ షేడ్ మాత్రం పర్పుల్ ఒక్కటి యాడ్ చేశారు. చాలా చక్కగా ఉందండి ఇది కూడా. సో థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. ఈ శారీ చూడండి, సేమ్ డిట్టో నేను కట్టుకున్న శారీ ఏనండి. నేను కట్టుకుంది Kalamkari Chennur silk sari, same print. ఇది కోటా కాటన్ మీద వచ్చేసింది. Colour combination design ditto sari అండి శారీ అయితే. సో చాలా బాగుంటుంది ఇది కూడా. ఇలాగా మీకు టోటల్ శారీ అయితే ఇలా వస్తుంది. వావ్, చాలా బాగుంటుందండి ఈ ప్రింట్ కూడా, చాలా క్లాసీగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, సో అండ్ ఇంకా వీటికి స్టార్చ్ పెట్టాలని మళ్ళీ మీరు అడుగుతారనుకుంటా. స్టార్చ్ అయితే నో నీడ్ అండి. బట్ మంత్లీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారన్నా అలా పెట్టుకుంటే మీకు స్టిఫ్గా ఉంటాయండి. మీకు స్టిఫ్గా కావాలి అనుకునే వాళ్ళు పెట్టచ్చు స్టార్చ్. లేదు మాకు సాఫ్ట్గానే ఉండాలి అనుకుంటే స్టార్చ్ నో నీడ్ అండి. సో చక్కగా ఉంటాయి, పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదండి ఈ శారీస్కి అయితే. చక్కగా మిషన్ వాష్ చేసినా ఏమీ అవ్వదు. ఓకే, బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో అదిరిపోయిందండి డిజైన్ అయితే. చక్కటి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది, చాలా అందంగా ఉంది. బోత్ సైడ్స్ మీకు బార్డర్ వచ్చేసి చాలా బాగుందండి. టోటల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు this one అండి, పళ్ళు వచ్చేసి చాలా బాగుంది. చూసారా పళ్ళు ఎంత బాగుందో. అండ్ ఇంకా బ్లౌజ్ this one అండి. సో ఇది కూడా మీకు థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. చక్కటి కలంకారీ కాటన్స్ అండ్ ఇంకా కోటా కాటన్స్ చూసేసాం కదా. ఇందులో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. Double seven zero two five three five triple four అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. సో కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి. థంబ్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి లైక్ చేసేయండి. ఓకేనా? సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుతాం. Bye, thank you.